స్వాగతము. ఇప్పుడు నేను చెప్పబోయే విషయము మీరు తమ్నేల్లో చూస్తున్నారు కదా, ఎన్నో ఏండ్లకు నిరీక్షణకు తెరపడనున్నది. ఏ విషయంలో అని మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు, అది ఏమి చెప్పలేదు అని. టైం లేదండి, అందుకే త్వరగా చెప్పాలనే మీ ముందుకు రావడం అనేది జరిగింది. నేను ప్రస్తుతం వేరే ఊరికి వెళ్ళి రావడం అనేది జరిగింది, అందుకే లేట్ అయింది. కానీ ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది టైం లేకున్నా కానీ తొందరగా చేయాలి, మీకు చెప్పాలనే ఆతృతతోటి ఈ వీడియో మీకు చెప్ప చెప్పాలని మీ ముందుకు రావడం అనేది జరిగింది. అయితే ఒక విషయం, రేషన్ కార్డ్స్ ఇది అలా ఉంచుండి, రేషన్ కార్డు గురించి మనం మాట్లాడుకుందాము. కానీ మన భారత ఆర్బీఐ ఆర్బీఐ అనేది ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఎవరికి? హోమ్ లోన్స్ తీసుకున్న వారికి, వెహికల్ లోన్స్ తీసుకున్న వారికి, లేకుంటే ఈఎంఐలు కట్టే వారికి, ఈ ఇలాంటి వారికి మంచి ఊరట ఒకటి లభించిందండి. మీకు దానికి సపరేట్ వీడియో చేయకుండానే మీకు అందరికీ వివరించి చెప్పడానికి కాదు, ఒక క్లుప్తంగా ఒక వీడియో ఫస్ట్ దాని గురించి మాట్లాడుకునే ముందు ఇది ఒకటి మీకు చెప్తాను. చాలా వరకు ఈ వడ్డీ రేట్లను తగ్గించింది ఆర్బీఐ. అయితే ఇప్పుడు గతంలో తీసుకున్న హోమ్ లోన్లు కావచ్చు, వెహికల్ లోన్లు కావచ్చు, లేకుంటే ఈఎంఐలు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దానికి ఈఎంఐలు తగ్గే ఛాన్స్ ఉన్నాయి. అలాగే మీరు కడుతున్న హోమ్ లోన్స్కు వాటికి కడుతున్న వాటికి కూడా వడ్డీల రూపంలో తగ్గి రానున్నది. ఇది ఫ్యాక్ట్ ముచ్చట. మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా తీసుకున్న వారికి మాత్రమే ఇది, వాళ్ళకి ఇది ఒక సంభ్రమైన ముచ్చట అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ రేషన్ కార్డుల విషయంలో దాదాపు మనకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన కార్డులే ఇప్పటి వరకు తెలంగాణలో కొనసాగుతున్నాయి. అందులో నో డౌట్, ఎటువంటి డౌట్ లేదండి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన కార్డులే ఇప్పుడు నేను తినే మెతుకులు కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన కార్డులే అండి. నేను గొప్పగా చెప్పుకోవడానికి కాదు, లేకుంటే ఇప్పుడు మన పదిహేళ్ళు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పొగడానికో దిగజార్చడానికో కాదు చెప్పేది. వాస్తవంగా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన కార్డులే ఈనాటికి కూడా చాలామందికి కొనసాగుతున్నాయండి. అది వరకు అడపదడప అది ఎన్టీఆర్ హయాంలో, అది వేరే విషయం, అంత దూరం మనకు అవసరం లేదు. కానీ ప్రస్తుతము ఇప్పుడు ప్రస్తుతము మనము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాం.
అలాగే ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నాం, మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నాం. ఇంకేంటిది, మొన్న కులగణనలలో కూడా దరఖాస్తు చేసుకున్నాం. ఇట్లా నాలుగైదు రకాలుగా ఇంకా ఎన్నో సార్లు మనం దరఖాస్తు చేసుకొని చేసుకొని ఉన్నాము. చివరాఖరికి వచ్చేసింది టైము. మనకు అందరికీ కొత్తగా రేషన్ కార్డు అనేది డిజిటల్ కార్డు రూపంలో ఒక చిప్పు అమర్చి ఉంటుంది. అది మీకు గతంలో చాలా వీడియోలు చూసే ఉంటారు, నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. కాకుంటే చివరి టైం అనేది వచ్చింది. ఇప్పుడు మనకు రేషన్ కార్డులు అన్నీ మొత్తం ముద్రితం ముద్రితం అయిపోయినాయి. ఆ లిస్టు అంతా ఇప్పుడు మనకు ఎన్నిసార్లు మనం దరఖాస్తు చేసుకున్నామో చూశారు కదా, అన్నీ ఇప్పుడు మనకు మొన్న కొంత ఒక్కొక్క పైలట్ ప్రాజెక్టు కింద ఇచ్చిన విషయం అలా పక్కకుంచండి, అది అడపదడప ఇచ్చిన అది పక్కకుంచండి. ఇప్పుడు ప్రస్తుతము స్టిల్ ఈ ఇప్పుడు దరఖాస్తు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న అన్ని ఎంఆర్ఓ ఆఫీసులకు వస్తున్నాయి. ఎక్కడెక్కడ మండలానికి, మున్సిపాలిటీలకు, అన్నిటికీ ఇవన్నీ మొత్తం ఎక్కడికక్కడ గ్రామానికి రాదు, మండల ఆఫీసులకు అలాగే మున్సిపల్ కార్యాలయాలకు అన్నిటికీ ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము అన్నీ పంపిస్తున్నాయి. ఇవన్నీ మళ్ళా ఇప్పుడు ఇదంతా ఉత్తదే కాదండోయ్. నేను మీకు ఒకటి విషయం చెప్తాను, ఏంటంటే ఇప్పుడు మండల మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన ఈ మళ్ళీ ఇవన్నీ వస్తాయి కదా, ఇవి వచ్చినాక మళ్ళా ఒక ఇన్స్పెక్టరు, మండలానికి సంబంధించిన ఇన్స్పెక్టరు మీ మీ ఇళ్ళకు రానున్నాడు. వాస్తవం ఇది. మీ ఇళ్ళకు వచ్చి మీరు దరఖాస్తు చేసుకున్నంత మాత్రానే కార్డు వస్తుందా రాదా అనేది కాదండి. ఇప్పుడు ఒక ఇన్స్పెక్టర్ అనేది రావడం అంటూ జరుగుతుంది. చివరి ఆఖరి టైం అండి, వచ్చి మీకు రేషన్ కార్డు పొందుటకు సరైన అర్హత మీకు ఉన్నదా లేదా అనేది ఒక తీక్షణమైన దృష్టితోటి మీ అందరినీ గ్యాదర్ చేయనున్నది గవర్నమెంటు. ఎవరికైతే నిరుపేదల్లో వారికి మాత్రమే రేషన్ కార్డులు రానున్నాయి. మీ చుట్టుపక్కల ఎంత ఉన్నా మీరు ఎంత చేసినా కానీ మిమ్మల్ని అట్టిగానే గమనించడానికి ప్రభుత్వము ఎన్నో సాయశక్తుల చేసింది, వాస్తవంగా చేసింది. అందరికీ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ఉన్నోళ్ళు లేనోళ్ళు కలిగినోళ్ళు అందరూ పెట్టుకున్నారు. వాస్తవానికి నేను చెప్తాను, చాలామంది రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. ఎందుకంటే మాకు రావాలి మాకు రావాలని. నేను ఇంకొక విషయం చెప్తానండి, ఇంకొక వీడియోలో ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో గతంలో ఒక పదేళ్ళ నుంచి వెళ్ళి జరిగిన విషయం వేరే విషయం మీకు మాట్లాడతా నేను, అది వేరే వీడియో మనం చేద్దాము. కానీ బలిసిన బలిసిన వారం వాళ్ళు కొట్టుకుంటే పేదవారికి పొందకుండా, వాళ్ళకు అందకుండా జరుగుతుంది. ఇది ఇది వాస్తవం. ఇది నేను ఉత్తమించడం కాదు చెప్పేది. అయితే ఈ ఇన్స్పెక్టరు మీ మీ ఇళ్ళకి వచ్చి మిమ్మల్ని చెక్ చేసి చివరాఖరికి ఆల్రెడీ డిజిటల్ కార్డులో వస్తాయి, మీరు ఓకే ఇక రేషన్ కార్డుకు మీరు అర్హులు అని మిమ్మల్ని ఒకసారి కన్ఫర్మ్ చేస్తే ఇక మీ చేతిలో రేషన్ కార్డు ఉన్నట్టే. ఇక ఇది ఇక కొద్ది టైమే కొద్ది టైమే ఆల్రెడీ అందరికీ మన్ అన్ని మండలాలకు రాబోతున్నాయి లిస్టులు అన్నీ, అలాగే కార్డులు కూడా అన్నీ ముద్రితం అవుతున్నాయి. వెను వెంటనే వీటి వెంటనే ఇక చేసి మీ అందరికీ రేషన్ కార్డులు ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. మీరు అనుకోవచ్చు మన రాష్ట్రంలో ఇంత దుర్మార్గంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధంగా చేస్తున్నది, అసలు ముఖ్యమంత్రి ఉంటాడా పోతాడా, అసలు ఇది కొనసాగుతుందా లేకపోతే బోర్ల పడుతుందా ఎల్లెలకల పడుతుందా, అన్ని రకాలు అనుకోవచ్చు. ఒక విషయం చెప్పేది వింటారా, రాజు పోతే రాజరికం పడిపోదు, అర్థమైందా? దానికి వెను వెంటనే ఇంకొక అధికారి అనేది వస్తారు, ఇంకొక ముఖ్యమంత్రి రా. మీ నా నోట నేను అనడం కాదండి, మీ దృష్టిలో ఇదంతా జరుగుతుంది కదా. అసలు రేవంత్ ఉంటాడో ఊసిపోతాడో పీకపోతాడో ఎట్లా ఉన్నది. మొన్న హెచ్సిసి విషయంలో అంత మొత్తం అయింది. అక్కడి నుంచి ఒక మేడం గారు వచ్చిండ్రు, నాకు పేరు గుర్తులేదు కానీ మేడం గారు వచ్చిండ్రు, అంత ఏదో ఉన్నదని మనకు అదంతా అనవసరం. రాజు పోతే రాజరికం పడిపోదు, వ్యవస్థ ఆగది, అది గుర్తుంచుకోండి. ఏ విషయంలో కూడా జరిగేటి ప్రభుత్వము అమలు చేస్తున్నాయని వాటికి ఎటువంటి ఇబ్బందికరం అనేది కాదు, అవి నడుస్తూనే ఉంటాయి. రాజువైనా రాజరికం అనేది పోదు, ఎక్కడ ఉండేది అక్కడనే ఉంటుంది, ఏ విధంగా కొనసాగేది ఆ విధంగానే కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నాయి అన్నీ అదే విధంగా యథాతథంగా నడుస్తాయి. ముఖ్యమంత్రి ఉంటాడా పోతాడా, వేరే ముఖ్యమంత్రి వస్తాడా, అసలు ఇది కొనసాగుతుందా, అదంతా మేము పక్క పెట్టండి. ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఐదేళ్ళు పాలించే తీరుతుంది. కాకుంటే ముఖ్యమంత్రి మారవచ్చును. ఒకవేళ ఇక అది మనం అనుకోవద్దు, మనం ఎందుకంటే అనుకుంటే మాత్రం ఇక ఇప్పుడు తర్వాత చెప్తా, మళ్ళీ నేను ఒకటి విషయం చెప్తా అంటే మీరు నువ్వు ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నావా అని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ అది పార్టీలకు సంబంధం లేదు. అది నాకు ఆల్రెడీ తీక్షణమైన దృష్టి ఉన్నది కాబట్టి ఒకవేళ పీక్కపోతే కూకటి వేళ్ళతోటి కాంగ్రెస్ తెలంగాణలో పీక్కపోతుంది. దానికి కూడా వాస్తవం అది. నేను మళ్ళీ నా నోటితో అనద్దని, నాకు ఎందుకంటే ఆసక్తి ఉన్నది కాబట్టి అనవలసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అదే జరిగితే జరగవచ్చు. ఓకే అండి, ఇది రైట్. ఓకే, మళ్ళీ ఒక వీడియోతోటి మేము ముందుకు వస్తాను. ఇందిరమ్మ కింద గురించి అసలు విషయం చెప్తాను నేను. ఇవన్నీ కాదు, మీరు అన్నీ చూసేటి అన్ని నిజాలు కాదండి. వాడు తెల్లార ఒకటి, పొద్దు ఒకటి, నా నైట్ ఒకటి, ఇవన్నీ పెట్టుకునేటి అన్నీ అవన్నీ కరెక్ట్ కాదు. నీకు మంచిగా వివరం చెప్తాను. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.